అమ్మ, మనం గత ఎపిసోడ్లో మీరు అసలు అమ్మాయిలు ఎలా ఉండాలి, ఎలా పొదుపు చేస్తే నిజంగా ఎంత మిగులుతుంది అని చక్కగా లండన్ ఎగ్జాంపుల్ కూడా చెప్పారు. చాలా చక్కగా వివరించారు. అయితే అసలు లక్ష్మీ నివాసం ఎక్కడ ఉంటుంది, ఏ ఇంట్లో లక్ష్మి అనేది అలా స్థిరంగా ఉండిపోతుంది, ఎలా ఉండాలి ఆ ఇల్లు, చెప్పండి అమ్మా.
అమ్మ, ఎవరైనా వచ్చి మన ఇంట్లో కూర్చోవాలంటే ఏం చేయాలమ్మా? కూర్చునే వాతావరణం కల్పించాలి.
నిజమే కదా.
ఇప్పుడు చాలా మంది ఇళ్లల్లో మీరు వెళ్ళంగానే సోఫాల్లో ఒళ్ళు తుడుచుకు పడేసిన టవల్స్, బయట నుంచి ఆడపిల్లలు ఉంటే బయట నుంచి వస్తూ చున్నీలు అందులో గిరాట్టేసి సోఫాల్లో ఉంటాయి కదా, బ్యాగులు ఉంటాయి.
అవును, చాలా మంది ఇళ్లలో కనిపిస్తుంటాయి అలా.
మన రమ్మని రెండు రెండు కూర్చోండి అన్నారు, ఎక్కడ కూర్చుంటాం? ముందర వాళ్ళు ఆ టవలో ఆ చున్నీనో ఆ బ్యాగో తీస్తే మనం కూర్చుంటాం, మనకు గతి లేదు గనక. అమ్మవారికి ఎందుకమ్మా అంత అవసరం? రమ్మని పిలిచి ఆవిడ గుమ్మంలోకి వచ్చాక అప్పుడు శుభ్రం చేస్తామా? కాదు. ఆవిడ వచ్చి కూర్చోవడానికి తగినటువంటి వాతావరణాన్ని కల్పించాలి. ఆ వాతావరణం ఏమిటి అంటే ఆవిడ తను ఎక్కడుంటానో చెప్పింది. పూలల్లో, అందులోనూ తామర పూలల్లో, పసుపులో, ఏనుగు కుంభస్థలంలో, చంద్రుడి వెన్నెల్లో, ప్రతి ఇంట్లో స్త్రీలల్లో ఇల్లాలిలో ఉంటానండి. గృహే గృహే లక్ష్మి, ప్రతి గృహంలో గృహలక్ష్మి, కలియుగంలో గృహలక్ష్మిలా ఉంటానని చెప్పింది. అలాంటి గృహలక్ష్మి ఎలా ఉందో దాన్ని బట్టి ఆ ఇంట్లో లక్ష్మి ఎలా ఉంటుంది. ఆ గృహలక్ష్మి ఏం చెయ్యాలి? ఇంటిని శుచిగా పెట్టాలి. పైగా లక్ష్మీదేవి ఉంటాను అని చెప్పినటువంటి ప్రదేశాలు శుచి ఉన్న చోట ఉంటానండి. శుచి అంటే శౌచము, శుభ్రత, క్లెన్లీనెస్. అది వాతావరణం శుచిగా ఉండాలి, ఇల్లు శుచిగా ఉండాలి, ఒళ్ళు శుచిగా ఉండాలి, మనసు శుచిగా ఉండాలి. నాలుగు రకాల శౌచాలు ఉన్నాయి.
బుద్ధి బుద్ధి కుశలత.
అంటే నా ఇల్లు బాగుందంటే సరిపోదమ్మా, నా ఇంటితో పాటు కాస్త మెట్లో ఆ కిందో ఇంటి ముందు రోడ్డు దగ్గర కొంచెం శుభ్రంగా ఉండేట్టు ఏర్పాట్లు చేసుకోవాలి. లేకపోతే ఇంట్లోకి వస్తున్న ప్రతి వాళ్ళతోనూ చెప్పులతో మన ఇంట్లోకి రావాల్సిన చెత్త అంతా వస్తుంది.
అవును.
కనుక వాతావరణం శుచిగా ఉండాలి, ఇల్లు శుచిగా ఉండాలి. బూజులు వేలాడుతూ, విప్పిన బట్టలు ఎక్కడ పడితే అక్కడ కనపడుతూ, పాత బట్టలు ఉంటే వాటిని అలా ఈశ్రోమనుంటూ అట్లా ఉండకూడదు. కనుక ఇల్లు శుచిగా ఉండాలి. తర్వాత మనుషులు కూడా శుచిగా ఉండాలి.
ఇప్పుడు ఎక్కడ చూసినా ఎలా ఉంటున్నారమ్మా, ఎప్పుడు పడితే అప్పుడు లేస్తున్నారు. జాన బెత్త బట్టలు ఆడపిల్లలు మగపిల్లలు కూడా కళ్ళెత్తి మగపిల్లాడి వంక కూడా చూడలేకపోతున్నాం. ఇంతంతవే కదా బెర్ముడాస్ వేసుకుంటున్నారు.
<laughs>
అలా వీళ్ళందరూ ఇంట్లో పెద్ద ఆయన కూడా అలాగే ఉంటాడు. ఇంట్లో పెద్ద మనుషులు కూడా యాభై ఏళ్ళు అరవై ఏళ్ల వాళ్ళు కూడా అలాంటి జానెడు బట్టలు వేసుకుంటే బయట నుంచి వచ్చిన వాళ్ళు ఏం చూడగలరు? ఆడపిల్లలు అలాగే ఉంటారు. స్నానాలు ఎప్పుడు చేస్తారో తెలియదు. అట్లాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి రమ్మంటే ఎట్లా వస్తుంది? చూడగానే అబ్బో అని వెనక్కి వెళ్ళిపోతుంది కదా. అంతేకాకుండా ఇవన్నీ బాగానే పెడతారు కొంతమంది, కానీ మనసు మాత్రం అంటూ ఉంటుంది తరల మీద కోపంతో. ఆ ఇంటికి రాదు. ఏ ఇంట్లో ఎప్పుడు దెబ్బలాడుకుంటూ ఉంటారో ఆ ఇంటికి రాదు. ఏ ఇంట్లో చెడ్డ మాటలు వినపడతాయో ఆ ఇంటికి రాదు. ఏ ఇంట్లో వెలుగు ఉండదో ఆ ఇంటికి రాదు. అంచేత నిరంతరం వెలుగు ఉండాలి ఇంట్లో. గాలి వెలుతురు ధారాళంగా ఉండే ఇల్లు కావాలి.
అంటే వెలుగంటే అమ్మా సూర్యుని వెలుగు అలా ఓకే.
అదే అండి ఇప్పుడు నేను చెప్తున్నా, ధారాళంగా గాలి వెలుగు రావాలి. కానీ ప్రస్తుతం ఉన్న అపార్ట్మెంట్ కల్చర్ లో అది ఉండదు కనుక తప్పనిసరిగా ఒక దీపం ఎప్పుడు వెలుగుతూ ఉండాలి.
వెలుగుతూ ఉండాలి ఇంట్లో. అసలు కంప్లీట్ గా లైట్స్ ఆఫ్
ఏదో ఒక్క ఏదో ఒక్క కిటికీ అన్నా తెరుచుకుని బయట నుంచి సూర్యకాంతి వచ్చేట్టు. మొత్తం ఫ్లాట్ ఎంత కట్టినా ఇంతో అంతో ఒక్క కిటికీ అన్నా ఉంటుంది కదమ్మా బయట నుంచి సూర్యకాంతి వచ్చేది.
ఉంటుంది కదా,
దాన్ని ఎప్పుడు తెరిచి ఉండాలమ్మా. బాహ్య ప్రపంచంతో పర్యావరణంతో సంబంధం కనుక ఇలాంటి వెలుగు ఉండాలి ఇంట్లో. చీకటి ఉన్న చోట ఉండదు ఆవిడ. కనుక దీన్ని బట్టి మన ఇల్లు ఎలా ఉండాలి, మనం ఎలా ఉండాలి అన్నది అర్థం చేసుకుంటే, లక్ష్మీదేవి మా ఇంటికి రావాలి అనుకుంటే తిట్టుకోకూడదు ఒకళ్ళనొకళ్ళు, దెబ్బలాడుకోకూడదు. కొంతమంది ఇళ్లల్లో మామూలుగా ఫ్లయింగ్ సాసర్స్ ఉంటాయి భోజనాల దగ్గర.
అవును,
టీనేజ్ కుర్రాళ్ళు
అన్నీ అక్కడే అయిపోవాలి.
ఎంసీపీగా ఉన్నటువంటి మగవాళ్ళు వాళ్ళతో ఉంటాయి అవి. అవి ఉన్న ఇంట్లో లక్ష్మి రాదు. అయినా వాళ్ళు బాగానే ఉన్నారండి, మూడు అంతస్తుల భవనం ఉంది, అది ఇది ఇది లేకపోతే వాళ్ళకి పది అంతస్తుల భవనం ఉండేది. ఆ సంగతి మర్చిపోతున్నారు.
ఓకే.
అసలైనటువంటి లక్ష్మి మనశ్శాంతి, అది లేకుండా ఉంటుంది.
అది లేకుండా. చాలా చక్కటి వివరణ ఇచ్చారు. అసలు లక్ష్మీదేవి అంటే ఏమిటి అనేది కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అసలు దేన్ని లక్ష్మి అంటారు అని. ఎంతసేపటికి సంపాదన డబ్బే కాదు, దానికి మించిన లక్ష్మి సౌభాగ్యం చాలా విషయాల్లో ఉంటాయి. అమ్మ చెప్పినట్టుగా ప్రతి విషయాన్ని కూడా క్లీన్గా ఉంచుకునే ప్రయత్నం చేయండి, ప్రతిదాన్ని కూడా. అప్పుడు ఖచ్చితంగా మీ ఇంట్లో లక్ష్మి అనేది తాండవిస్తుంది. ఇంకా డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేస్తూ, ఇలాంటి వీడియోస్ మీరు ఇంకా ఏం చూడాలనుకుంటున్నారు అవి కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.